హైదరాబాద్ గన్ పార్క్ వద్ద బీసీలకు స్థానిక సంస్థలు, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారం యాదవ్ ఆధ్వర్యంలో శాంతియుత ధర్నా జరిగింది. అమరవీరుల స్తూపం వద్ద నిర్వహించిన ఈ నిరసన కార్యక్రమంలో బీసీ నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడు పుట్ట వీరేష్ యాదవ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ను అమలు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం బీసీలను అవమానపరచడమేనని తెలిపారు. రిజర్వేషన్లను అమలు చేసే వరకు బీసీ సంఘాల పోరాటం కొనసాగిస్తాయని స్పష్టం చేశారు. బీసీలకు న్యాయం చేయని కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ ఓటు ద్వారానే బొందపెట్టాలని పిలుపునిచ్చారు.
అదేవిధంగా రాజారామన్న గత సంవత్సరం నుంచి బీసీ రిజర్వేషన్ అమలు ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ ఏది ఇచ్చినో అది అమలు చేయాలని చెప్పి చాలా ఉద్యమాలు చేసినటువంటి ఘనత మన రాజారామన్నకు ఉన్నది. కానీ ఈ రోజు అదే విధంగా మీరు మొండి వైఖరి చేసి కాంగ్రెస్ పార్టీకి మేము హెచ్చరిస్తా ఉన్నాం. బీసీ జనసభ ద్వారా ఇది అదే మొండి వైఖరి చేసి ఎలక్షన్లో పోతే తగిన బుద్ధి ఇలా మేము చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీ సమాజం ఒకసారి కన్ను తెరవాలి. మనము ఇలా పార్టీలు పక్క పెడదాం, బీసీ సమాజం అంతా ఒకటై స్థానిక సంస్థలలో రాబోయే ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని పొందడం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం, మనం అందరము ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు నిద్రపోతున్నా అని మాట్లాడుతా ఉన్నాం. సమాజం నిద్రపోతున్నా అనుకుంటున్నారా మీరు? బీసీ సమాజం అందరం ఏకమైనం. ఇలా తగిన బుద్ధి మీకు చెప్తాం.